ఒక వ్యక్తికి ఎన్ని బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆర్బీఐ కొత్త రూల్స్ విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి మనం. పూర్వకాలంలో బ్యాంకు ఖాతాలు తెరవాలంటే అదో పెద్ద ప్రయాసంగా ఉండేది. కంప్యూటర్ల వాడకం చాలా తక్కువగా కావడంతో పేపర్ వర్క్ అనేది ఎక్కువగా జరిగేది. ఈ క్రమంలో చాలామంది బ్యాంకుల్లో డబ్బులను దాచుకునేందుకు వెనుకడుగు వేసేవారు. అయితే మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజలు మారిపోయారు. ప్రభుత్వాలు నల్లధనం పైన కొరడా జులిపించుతుండడంతో డబ్బు ఇళ్లలో లేదా ఇతర ఎక్కడైనా సరే దాచుకునేందుకు వీలు లేకుండా పోయింది. కానీ కొందరు తమకు తెలిసిన మార్గాల్లో ఎక్కువ బ్యాంక్ ఖాతాలు తెరిచి వాటిలో డబ్బు అనేది పొదుపు చేస్తున్నారు. ఇక అయితే ఇలా ఉంచితే ఖాతాలపై అసలు ఆర్బీఐ ఏం చెప్తుందంటే, ఏ వ్యక్తికైనా సరే గరిష్టంగా ఎన్ని అకౌంట్లు కలిగి ఉండాలనేది దీనిపైన ఆర్బీఐ నిబంధనలు ఏమైనా ఉన్నాయా అనే దానిపైన వివరాలు అనేది ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట మనం. ఇక దేశంలోని ఏ వ్యక్తికి అయినా సరే ఇక ఎన్ని బ్యాంక్ అకౌంట్ ఖాతాలు అయినా సరే కలిగి ఉండవచ్చు. వాటిలో సేవింగ్, కరెంట్ అకౌంట్, అదేవిధంగా తదితర ఖాతాలు కూడా ఉండవచ్చు. ఎవరైనా అయినా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయవచ్చు. ఇందుకు పరిమితి అంటూ ఏమీ లేదు. ఆదాయం ఎక్కువగా ఉన్నవారు ఎక్కువ అకౌంట్లు తెరుస్తారు కాబట్టి, అదే తక్కువ ఆదాయం ఉంటే ఒకటి రెండు అకౌంట్లు నిర్వహిస్తారు. ఇక కొందరైతే అవసరం లేకుండా ఎక్కువ ఖాతాలు ఓపెన్ చేస్తుంటారు. అలాంటి వారి ఖాతాలను కూడా నిర్వహించాలంటే అందుకు మినిమం మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మినిమం బ్యాలెన్స్ పెట్టలేని ఖాతాలను కూడా క్లోజ్ చేయడం మంచిది. లే దీనికి ఎలాంటి ఫీజు తీసుకోకూడదు అనేది ఆర్బీఐ బ్యాంకులకు ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసిందనమాట.